Sri Kaleshwara Muktheswara Swami ఆలయం. మేమైతే కాళేశ్వరంకి వెళ్తున్నాం అనమాట. మంచిర్యాల నుంచి కాళేశ్వరంకి వెళ్తున్నాం బస్లో అనమాట. డిస్టెన్స్ అయితే సిక్స్టీ నైన్ కిలోమీటర్స్ ఉంటుంది. జర్నీ అవర్స్ అయితే టూ అవర్స్ పట్టిందనమాట మాకు. టైమింగ్స్ కావాలంటే నాకు కామెంట్ చేసేయండి, నేనైతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేమైతే వెళ్ళగానే డైరెక్ట్ త్రివేణి సంగమం అంటే గోదావరి దగ్గరికి వెళ్ళినాం అనమాట స్నానం చేయడానికి. అంటే గోదావరి నది, సరస్వతి నది, ఇంకా ప్రాణహిత నది, ఈ మూడు నదులన్నీ ఒకే దగ్గర కలుస్తాయంట. దీనినే త్రివేణి సంగమం అని పిలుస్తారు. అదే ఈ గోదావరి యొక్క ప్రత్యేకత. చూడండి, ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఇదే అనమాట. మేమైతే బోట్ ఎక్కినాం అనమాట. ఇక్కడ పర్ ఈచ్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అంట. వాటర్ డిఫరెన్స్ ఎక్కడ కలుస్తుందో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ గంగాదేవికి కూడా దీపాలు పెడుతున్నారు. కాస్ట్ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా ఇక్కడ చాలానే ఉన్నాయన్నమాట స్టాల్స్ అని. గోదావరి నుంచి టెంపుల్కి distance five hundred to one kilometre ఉంటుంది అనమాట. టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే ఒక పెద్ద శివలింగం అయితే ఉంది, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇంకా లోపలికి వెళ్ళినాక ఎంట్రన్స్లో యమకోణం ఉంది. ఈ యమకోణం నుంచి వెళ్ళి గండదీపానికి మొక్కుకుంటే యమగండాలన్నీ పోతాయంట. ఛార్జ్ అయితే టెన్ రూపీస్. మీరు కూడా ఒకసారి వెళ్ళి విజిట్ అవ్వండి. ఇక్కడ టెంపుల్
ఇక్కడ టెంపుల్ చుట్టూ నాలుగు గోపురాలు ఉన్నాయి, నాలుగు నంది విగ్రహాలు, అలాగే నాలుగు ద్వారాలు ఉన్నాయన్నమాట.
ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ఒకే పానవటంపై రెండు శివలింగాలు ఉన్నాయి. ఈ లింగాలలో ఒకటి కాలుడు యముడు, మరొకటి ముక్తేశ్వరుడు శివుడు. ముక్తేశ్వర లింగానికి రెండు నాసిక రంధ్రాలు ఉన్నాయన్నమాట. అందులో ఎన్ని బిందెల నీళ్లు పోసినా బయటికి కనిపించవు. ఈ నీరు భూమార్గం నుంచి గోదావరిలో కలుస్తుంది అని స్కంద పురాణం చెప్తుందన్నమాట. ఈ టెంపుల్ యొక్క స్టోరీ ఏంటంటే, ఒకప్పుడు యమధర్మరాజుకి నరకానికి వచ్చే నరులే లేరట. కారణం ఏంటా అని ఆలోచిస్తే జనమంతా కాళేశ్వరునికి పూజ చేసి సర్వపాపాలు అన్నీ పోయి స్వర్గంలోకి వెళ్ళడమే కారణం అని అర్థమయ్యి శివుడికి తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమై తన పక్కనే లింగమై కూర్చొని పూజలు అందుకోమని వరమిచ్చాడంట. సో ఇక్కడ చెప్తున్నారనమాట. అండ్ ఈ టెంపుల్లో వినాయకుడి విగ్రహం, అలాగే సరస్వతి, పార్వతి, అలాగే చాలా శని పూజలు, అలాగే గ్రహ పూజలు అన్నీ చేస్తున్నారనమాట.
టెంపుల్ అయితే చాలా అంటే చాలా
పీస్ఫుల్గా ఉందన్నమాట. అండ్ అలాగే పబ్లిక్ కూడా ఎవరూ లేరు, చాలా తక్కువగా ఉందన్నమాట. మేమైతే ఇక్కడ లడ్డు అండ్ పులిహోర అయితే తీసుకున్నాం అనమాట. మీరు ఎవరైనా ముక్తేశ్వర స్వామి ఆలయంకి వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా ఈ టెంపుల్కి వెళ్ళి విజిట్ అవ్వండి.
ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Once again thank you.